నలభై ఒక్క వేల నూట తొంభై రెండు మంది నూట తొంభై రెండు హెక్టార్స్ని తీసుకురావాలని డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకుని దాన్ని ముందడుగు వేస్తున్నాం సార్. చేయాలి సార్. అందుకోసం అని చెప్పి వాళ్ళని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది సార్. మనకున్నటువంటి.
Agriculture, D D horticulture, as well as Rythu Sadhikara Samstha, district program manager. So ముఖ్యంగా ఆ, CHITTOOR జిల్లా గురించి చెప్తే, అగ్రికల్చర్ అంటే రైతులు, సపోజ్ మీరు బేసిక్లీ రైతులతో ప్రతిరోజు ఎప్పుడైనా ఫ్లవరింగ్ స్టేజ్ ఉంటే ప్యాడీ are మిగతా క్రాప్స్ వెయిట్ వస్తే ఇమీడియట్గా ఆ క్రాప్ డ్యామేజ్ అవ్వకపోవడం. Number two, farmer awareness. Number three, creation of marking market facility and awareness. Only నాలుగు బేసిక్లీ పాయింట్స్ మన చేతిలో ఉన్నాయి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. Farmer awareness, creation of some marketing facilities, organic cultivation, choices of crop, ఇవి మన చేతిలో ఉన్నాయి. నేను దయచేసి మీకు అదే రిక్వెస్ట్ చేస్తాను. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్ వర్క్షాప్. మీరు గ్రౌండ్ లెవెల్లో వెళ్తే ఈ నాలుగు పాయింట్స్ గురించి మాట్లాడాలి. మీరు ఏమేమి ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అవుతున్నారు, ఇది మీ ఫోన్లో చేసేటప్పుడు అగ్రికల్చర్ అసిస్టెంట్, ఒక హార్టికల్చర్ అసిస్టెంట్ ఒక పది మంది రైతులతో మాట్లాడుతున్నారు. మీరు ఏది నాలుగు పాయింట్ మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? కరెక్ట్ క్రాప్ చాయిస్ చేయాలమ్మా. ఈ క్రాప్తో బెనిఫిట్ రావట్లేదు, ఈ క్రాప్ అంటే ఫ్యూచర్ లేదు, మీరు ఇది చేస్తే బాగుంటుంది సార్, నాకు గైడెన్స్ లేదు, నేను ఏం చేయాలి? ఆ సెకండ్ పాయింట్, నాకు సీడ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ మీకు కూడా నాలెడ్జ్ ఉండకపోవచ్చు. సో మీ అంటే ఇక్కడ కెపాసిటీ మీరు ట్రై చేస్తున్నారా లేదా, ఇంకొక మండల్, ఇంకొక పక్కన జిల్లా, ఇంకొక వెండర్, సరే నేను ట్రై చేస్తాను, ఒక నాలుగు నాలుగు రోజుల తర్వాత, ఐదు రోజుల తర్వాత మళ్ళీ నేను మీ దగ్గరికి వస్తాను. సో ఫస్ట్ పాయింట్ అంటే ఈ క్రాప్ చాయిస్ గురించి మీరు మాట్లాడాలి. ఆర్గానిక్ కల్టివేషన్, రైతు రైతు సాధికార సంస్థ వాళ్ళ కన్సెప్ట్ కూడా చూస్తే కన్సెప్ట్ మల్టీ క్రాపింగ్ ఉండాలి. మల్టీ క్రాపింగ్ ఉంటే ఒక క్రాప్ ఫెయిల్ అయితే ఇంకొక క్రాప్, ఇంకొక క్రాప్ ఫెయిల్ అయితే ఇంకొక క్రాప్, సాయిల్ రీజనరేషన్ ఉంటుంది, ఆర్ పెస్టిసైడ్ బేసిక్లీ తక్కువ వాడటం జరుగుతుంది, ఆర్ కనీసం వెజిటేబుల్స్ కనీసం లోస్ ఉంటే క్లైమేట్ చేంజ్ జరిగితే కూడా కనీసం ఒక మినిమం ఇన్కమ్ రావచ్చు. Okay, so in that also choices of crop is very important. That's why I request J D agriculture and J D horticulture, మీరు ఎప్పుడు బేసిక్లీ ఫీల్డ్కి వెళ్తారు, our main resources, our ground level work force.
మీకు మెయిన్ రిసోర్స్ అంటే మీ village agriculture assistant, horticulture assistant. మీరు ఒకటే ఒకటే పాయింట్ చెప్పాలి, మీరు ఈ నెల యాభై మంది రైతులు టచ్ చేశారు లేదా, అంతే. యాభై మంది రైతులు టచ్ చేస్తే ఇప్పుడు డీడీ హార్టికల్చర్ ఏమేమి మాట్లాడుతుంటారు? సపోజ్ లాంగ్వేజ్ అంటే ఏముంటుంది? ప్యాక్ హౌసెస్ కట్టండి, పండాల్ స్కీమ్ తీసుకోండి, మ్యాంగో సంబంధించి పోస్ట్ హార్వెస్టింగ్ ట్రైనింగ్ గురించి మాట్లాడతారు, కొద్ది పెస్టిసైడ్ are marketing గురించి మాట్లాడతారు, క్రాప్ చాయిసెస్ గురించి మాట్లాడతారు, ఇంకొక క్లస్టర్ డెవలప్మెంట్ గురించి మాట్లాడతారు. ఒకవేళ వొకాబులరీ చూస్తే ఇది ఐదు మాటలు ఉన్నాయి. ఈ ఐదు పాయింట్స్ రైతులకి వెళ్తున్నాయి లేవా? చిన్న చిన్న రైతులకి ఆ పాయింట్స్ వెళ్తున్నాయి లేవా? ఆర్ ఆ రైతులు సేమ్ ఐదు సంవత్సరం, పదిహేను సంవత్సరం, పదిహేను సంవత్సరం అదే సేమ్ కంటిన్యూ అవుతున్నారు లేదా? సో మీరు చాలా చోట్ల ఏం చూస్తున్నారు, రైతులు అదే విధంగా సేమ్ పద్ధతితోటి ఇరవై ఐదు రూపాయల, ముప్పై రూపాయలు, నలభై వేల రూపాయల వరకు వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది. పదివేల పదిహేను వేల రూపాయలు ఖర్చా, ఆ ఇరవై ఐదు ముప్పై వేల రూపాయలతోటి జీవనోపాధి మనకి వెళ్తుంది. కొద్దిగా సాయం ఉంటే మన్రేగా నుంచి సాయం, కొద్దిగా సాయం ఉంటే రైతు భరోసా నుంచి ఆర్ అటువంటి స్కీమ్ నుంచి సాయం. ఇంకా కొత్త ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి లేదు, క్రాప్ చాయిసెస్ సంబంధించి క్రాప్ చేంజ్ అవ్వట్లేదు, మార్కెటింగ్ ఫెసిలిటీస్ నుంచి సపోర్ట్ రావట్లేదు. క్లైమేట్ చేంజ్ ఇంకా జరిగితే ఇంకా బేసిక్లీ వాళ్ళు they will depend upon the mercy of God only. So first point అంటే choices of crop is very important. ఇది దయచేసి మీరు ఈ ఈ వొకాబులరీ మీరు యూజ్ చేయాలి. Point what I told is farmer awareness and knowledge about market. Okay, just ఇప్పుడు మార్నింగ్ డిస్కషన్ చేస్తే ఆ, CHITTOOR జిల్లాలో చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. మనం మోనోక్రాప్కి వెళ్ళిపోయాము. మోనోక్రాప్కి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు షుగర్ కేన్లో ఛాలెంజెస్ ఉన్నాయి, ప్యాడీలో ఛాలెంజెస్ ఉన్నాయి, గ్రౌండ్లో ఛాలెంజెస్ ఉన్నాయి, మ్యాంగో ఛాలెంజెస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఏం క్రాప్కి వెళ్ళాలి ఆర్ ఫార్మర్కి ఏం అవేర్నెస్ క్రియేట్ చేయాలి? ఎక్కడైనా remunerative crops like banana or papaya or say jackfruit suppose. Okay, నా సపోజ్ you know that ఇది చేయాలి, కానీ ఎట్లా చేయాలి? నెక్స్ట్ ప్రాబ్లం అంటే ఎట్లా చేయాలి? సో ఇప్పుడు ఇది ఒక రోజులో మ్యాజిక్ జరగదు. Okay, it has to be a time taking process only. మాట్లాడితే చెప్తే వాళ్ళు అదే పని చేస్తుంటారు. ఇప్పుడు కనీసం ఒక టెన్ పర్సెంట్ ఒక ట్వంటీ పర్సెంట్ నేను టార్గెట్ పెట్టి ఈ అచీవ్మెంట్ కోసం నేను ఈ స్టెప్స్ తీసుకుంటాను.